ఈరోజు రావణక్కపేట గ్రామంలో సుమారు నాలుగు వందల యాభై ఐదు వందల ఎకరం పొట్ట ఈని టైంకి నీళ్ళు ఇవ్వలేని దౌర్భాగ్య దద్దమ్మలు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ ఈవేళ నాలుగు ఎకరాల రవణక్కపేటలో నీరు లేక ఈని ముందు ఎండిపోయి ఉన్నాయి, పొలాల్లో పడుకునే పరిస్థితి. ఈ ఏడు వందల ఎకరాలు లెక్కేసుకుంటే నాలుగు కోట్ల రూపాయల నష్టం రైతులకి. ఈ ప్రభుత్వం ఏది కూడా ఒక చుక్క నీరు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంది. ఇటు మలవరాలు కానీ ఈ రవణక్కపేట కానీ ఇది వరకు మేము ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ఆర్డీఓలు ఎంఆర్ఓలు కాలువలు అంటే తిరిగి నీరు ఎప్పటికప్పుడు పంపించేవారు. పురుషోత్తపట్నంతో నీరు పంప్ చేసి ఏలేరుకి అక్కడి నుంచి నీరు డైవర్ట్ చేసేవాళ్ళం. ఆ ప్రాజెక్ట్ని ఆపేశారు. అలాగే ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ ఎక్కడ కూడా రైతులు రాత్రి పగలు తిరుగుతున్నారు. ఒక్కొక్క రైతు ఆరేసి వందలు ఏడేసి వందలు చందాలు కూడా వసూలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. కొన్ని చందాలు తింటే తిన్నారు కక్కుర్తికి, నీరేది ఎక్కడా కూడా చుక్క నీరు ఇవ్వట్లేదు. ప్రతి రైతు ఎకరానికి యాభై వేలు నష్టపోతూ ఉన్నాడు. చాలా దారుణం. తక్షణం నీరు ఇవ్వని పరిస్థితుల్లో మొత్తం అంతా కూడా డోజర్తో దున్నేసి ఈ మొత్తం ఈ క్రాప్ అంతా తీసుకెళ్లి కలెక్టర్ ఆఫీస్ దగ్గర పెడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా ఎక్కడికెక్కడ ఉంది, ఇది నాలుగైదు రోజుల్లో మ్యాక్సిమం రెండు మూడు రోజుల్లో నీరు రాకపోతే వ్యవసాయాలైనా ఎండిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి తక్షణం నీరు విడుదల చేయాలని చెప్పి గౌరవ కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. ఈ ఎంపీకి ఎమ్మెల్యేకి పొన్నూరు వాళ్ళకి సిగ్గు లజ్జ లేదు. అంటే నేను అన్నానంటే అన్న పుట్టినాను నేను. ఇన్ని వందల మంది రైతులు కుటుంబాలు బాధలో ఉన్నారు. ఏ భారీ మెడలో బంగారాలు బ్యాంకుల్లో పెట్టి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. మీరు ఐదు సంవత్సరాల నుంచి ఇద్దరు ఎవడో కనపడలేదు. ఇప్పుడు ఓట్లకు మట్టి తిరుగుతున్నారు. ప్రజల కష్టాలు వస్తే కనపడరు, కరోనా కష్టాలు వస్తే కనపడరు, నీళ్ళు లేకపోతే కనపడరు, ధాన్యం కొనకపోతే కనపడరు. అంటే ఇంత దారుణంగా రైతుని సర్వనాశనం చేశారు. దీంతో పాటుగా ఏలేరు ప్రాజెక్టులో మళ్ళీ మూడు టీఎంసీ నీరు ఈ ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరు కలిసి తాండవాకి పంపించేశారు. ఎలా బతకాలి రైతులు? ఐదేళ్లు మేము పరిపాలించాం. రైతు ఎవడు ఇంట్లోంచి రాకుండా గర్వంగా గౌరవంగా బతికేలాగా మేము పరిపాలించాం. తక్షణం నీరు ఇవ్వలే ఇవ్వని పరిస్థితిలో కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇదే కలెక్టర్ ఆఫీస్ దగ్గర నేను ధర్నా చేస్తాను. రెండు రోజులు టైం ఇస్తున్నాను. రెండు రోజుల్లో నీరు రాకపోతే అని చెప్పి తెలియజేస్తాను.